అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ పిల్లలందరూ కూడా భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది, దానికోసం ఎంతమంది తమ జీవితాలని, తమ ఆస్తుల్ని, సర్వస్వాన్ని త్యాగం చేశారు, ఎలాంటి పోరాటాలు చేశారు, అవన్నీ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ దేశాలు అభివృద్ధి చెందేదానికి ఆ దేశంలో ఉండేటువంటి ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఉన్నతంగా జీవించేలాగా ఉండేదానికి సర్వస్వతంత్రంగా ఆ దేశ పరిపాలన సాగాల్సిన అవసరం ఉంది. అలాంటి సందర్భంలో బ్రిటిష్ పాలకులు మన దేశాన్ని పరిపాలిస్తుంటే వారందరి నుంచి, ఆ చెర నుంచి మన ప్రజలను విడిపించాలని, మనం స్వతంత్రంగా మనం ఎదిగేదానికి మనల్ని మనమే పరిపాలించుకోవాలని చెప్పి దేశం మొత్తం కూడా వివిధ మార్గాల ద్వారా పోరాటాలు చేసి అంతిమంగా మనకి స్వాతంత్రం సాధించారు. ఆ స్వాతంత్ర ఫలాలనే మనం అనుభవిస్తూ ఉన్నాం. పిల్లలందరూ కూడా ఈ విషయాలన్నీ తెలుసుకొని మనసులో మీరు ఈ దేశంలో మీరు ఈరోజు మనం అనుభవించేటువంటి సౌకర్యాలు, హక్కులు, వీటితో పాటుగా బాధ్యతలు, మనం ఎలా ఉండాలి అనేది కూడా ఖచ్చితంగా బాధ్యత తెలుసుకుంటేనే మీరు హక్కులు క్లెయిమ్ చేయగలుగుతారు. నాకు అది కావాలి అని అడిగినప్పుడు నువ్వు ఎలా ఉండాలనేది కూడా నీకు తెలిసి ఉండాలి. ఖచ్చితంగా మీ మీ బాధ్యతలు కూడా తెలుసుకోవాలని చెప్పి మీరందరూ చక్కగా చదువుకొని వివిధ రంగాల్లో భారతదేశం గర్వించేదగ్గ స్థాయిలో శాస్త్రవేత్తలుగా, ఎంటర్ప్రెన్యూర్స్గా, ఉన్నత స్థాయి ఉద్యోగస్తులుగా, వ్యాపారవేత్తలుగా, మంచి కుటుంబ పెద్దలుగా మీరందరూ ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు బాగా చదువుకోవాలి అని అంటే, బాగా తెలివితేటలు ఇంప్రూవ్ కావాలి అంటే ఆరోగ్య అన్ని విషయాలు స్నేహితులతో షేర్ చేసుకోవాలి, కలిసి ఉండాలి. కాబట్టి మనకు వచ్చిన మిగతా అందరికి కూడా నా నమస్కారములు. మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసు.
సరేనా? కోర్టు కాడికి పో, కోర్టు కాడికి.
చేయలేదు.
అన్న వెనక
సార్ సార్
వాళ్ళు ఫోటో ఫోటో
ఈయన అడ్డం వచ్చేసినాడు.
మధు నువ్వు కొద్దిగా సైడ్ వస్తే పూర్తిగా వచ్చి సార్కి ఇచ్చేయలే అన్న.
ఎందుకబ్బా వదిలే వదిలేసి ఎక్కువ ఫోటో కోసం దమ్మ పాప కన్యాదా సరిపోతాయి, ఇంకా తెప్పించాలి చాలా అనుకుంటా.
సార్ మీరు ఇచ్చేసి మీరు వచ్చేసిండి.
ఇంకా ఉన్నాయా? తొందరగా ఇంకో టీం అటువైపు ఇచ్చేసి.
మనం ఎవరెవరో వచ్చారంటే ఇస్తారండి డబ్బులు
చేసినప్పుడా?
ఎడలో నుంచి మనవాడు హరి అయితే అలా రెండు ఒకటి పోయి నాయన.